Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Student, మీకు ప్రీవియస్ వీడియోలో చాలా ఎక్కువ మంది అప్లై చేశారని చెప్పేసి మీకు చెప్పడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు మనకి ఎన్టీఏ డేటాను రిలీజ్ చేసింది. సో ఎంతమంది అప్లై చేశారని కూడా చాలా క్లియర్ కట్గా ఇచ్చింది. సో మనకి టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో కూడా ఎంతమంది అప్లై చేశారు ఏందని చెప్పేసి మనకి చాలా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ రావడం జరిగిందనమాట. కాకపోతే గతంతో పోలిస్తే కొంచెం కాంపిటీషన్ పెరిగిన మాట మాత్రం వాస్తవమే. సో కాంపిటీషన్ ఎంత పెరిగింది, సో ఈసారి మనం మార్క్స్ అనేది ఎంత రావాల్సి ఉంటుంది, ఎంత మార్క్స్ వస్తే మనం క్వాలిఫై అవుతాము, ఇవన్నీ కూడా ఈ వీడియో డిస్కస్ చేద్దాము. సో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ అందిస్తున్నటువంటి Skill Test ఏదైతే ఉందో, 8th class and above students ఈ Skill Test రాసి మీ యొక్క స్కిల్స్ తెలుసుకోవచ్చు. ఫర్దర్గా మీరు ఏ కోర్స్ చదవాలి, ఎటువంటి కోర్సులు మీరు ఎంచుకోవాల్సి అనుకునేటువంటి విషయాన్ని ఈ Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఏవైతే అప్కమింగ్ కౌన్సిలింగ్స్ అయితే వస్తున్నాయో, చాలా యూనివర్సిటీస్ అనేది అప్లికేషన్ని రిలీజ్ చేశాయి, చాలామంది అప్లై చేస్తున్నారు. రేపు JEE mains JoSAA counselling కావచ్చు, అడ్వాన్స్ కౌన్సిలింగ్ కావచ్చు, EAMCET counselling కావచ్చు, రెండు స్టేట్లో ఉన్నటువంటి EAMCET counselling కావచ్చు, వాటి యొక్క గైడెన్స్ అనేది మీరు కావాలనుకున్నా కానీ నా మెంటర్షిప్ అనేది తీసుకోవచ్చు. మెంటర్షిప్ అంటే కౌన్సిలింగ్లో మీరు ఎలా పార్టిసిపేట్ కావాలి, ఏ బ్రాంచ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, కాలేజీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అంటే ఈ రెండు కూడా ఒకటి వచ్చేసి Skill Test conduct చేసి పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని రేపు వారు ఫర్దర్గా ఏ కోర్స్ చేస్తే బాగుంటుందనే విషయాన్ని, దాంతోపాటు ఇంజనీరింగ్ కాలేజ్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, సో మీ ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తున్నటువంటి విషయాన్ని కూడా మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఫెసిలిటీస్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే సో మనకి టోటల్గా రిజిస్ట్రేషన్ క్యాండిడేట్స్ అనేది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ చూడండి 12.3 ల్యాక్స్ అనమాట. అంటే దాదాపు 12,30,000 మంది అప్లై చేశారు. ఇది మీరు 2019 నుంచి చూసుకున్నట్లయితే సో చాలా హెవీ అప్లికేషన్స్ అనేది ఈసారి వచ్చాయని చెప్పుకోవచ్చు. మనకి ఎన్టీఏ పోర్టల్లో 14 లక్షల వరకు చూపిస్తున్నా కానీ కొన్ని డూప్లికేట్ అప్లికేషన్స్ అవన్నీ కనుక పక్కన పెట్టినట్లయితే యాక్చువల్గా రిజిస్ట్రేషన్ చేసుకుంది 12,30,000 స్టూడెంట్స్ అనమాట. మీరు చూసుకోండి, ఇయర్ వైజ్గా తీసుకున్నా కానీ ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో 19లో 11 ల్యాక్స్, అది ఓవరాల్గా మొత్తం 19లో ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్ కలిపి 11 ల్యాక్స్ అనమాట. 20లో 10 ల్యాక్స్, 21లో 9 ల్యాక్స్ ప్లస్ ఉందన్నమాట. 22లో కూడా 9,05,590 ఉంది. 23లో 11,30,000 ఉంది, రెండు సెషన్స్ కలిపి. బట్ ఏ అయితే మనకి ఇప్పుడు 24లో మాత్రము 12,30,000 అనమాట. అంటే ప్రీవియస్ ఇయర్స్తో పోల్చుకున్నట్లయితే దాదాపు ఒక 3,70,000 మంది స్టూడెంట్స్ ఈసారి ఎక్కువగా అప్లై చేశారని చెప్పుకోవచ్చు మనము. అదేవిధంగా వీటి కొంచెం డీప్గా వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు లాంగ్వేజ్ వైజ్ రిజిస్ట్రేషన్ అంటే మేము ఇంగ్లీష్లో రాద్దాం అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు అనుకున్నట్లయితే 11,48,000 ఉందన్నమాట. అదే లాస్ట్ ఇయర్ తీసుకున్నట్లయితే 10,000 సారీ 10 ల్యాక్సే ఉంది.
హిందీ, గుజరాతీ, తమిళ్, బెంగాలీలో కూడా ఎంతమంది స్టూడెంట్స్ రాద్దామని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకుని ఇక్కడ మీరు తీసుకోవచ్చు. అది లెఫ్ట్ సైడ్లో ఉంది. ఇక్కడ రైట్ సైడ్లో కనుక మనం తీసుకున్నట్లయితే స్టేట్ వైజ్ రిజిస్ట్రేషన్ అనమాట. అంటే ఏ స్టేట్ నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ యొక్క జేఈ మెయిన్స్ని అప్లై చేసుకుని తీసుకున్నట్లయితే మహారాష్ట్ర టాప్లో ఉందన్నమాట. సో 1,62,624 స్టూడెంట్స్ అనేది మహారాష్ట్ర నుంచి అప్లై చేశారు. మహారాష్ట్ర తర్వాత మన రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి. నెక్స్ట్ ప్లేస్లో ఆంధ్ర ఉంది, 1,34,000. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో వచ్చేసి మీకు తెలంగాణ ఉందన్నమాట, 1,26,000 అనేది. తర్వాత ఉత్తరప్రదేశ్, కర్ణాటక ఉంది. సో కాబట్టి ఈ మూడు స్టేట్స్ ఏదైతే టాప్ 3 స్టేట్స్ ఉన్నాయో సో అందులో రెండు తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్కువ కాంపిటీషన్ ఎదుర్కోబోతున్నాం. అదొకటి మీరు గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఓన్లీ బీటెక్కి రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ జనవరి సెషన్లో 6,40,513 అయితే, ఒకటి బీఆర్క్ అండ్ బీ ప్లానింగ్ రెండు కూడా పేపర్ 1 అండ్ 2 రెండింటిని రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్, అంటే బీటెక్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ 5,89,834 అనమాట. ఇందులో మేల్స్ వచ్చేసి అంటే బాయ్స్ వచ్చేసి మీకు 8,23,842 ఉంటే, ఫీమేల్ వచ్చేసి మీకు 4,06,486 మెంబర్స్ అప్లై చేసుకున్నారు అనమాట. థర్డ్ జెండర్ వచ్చేసి ఒక 19 మెంబర్స్ ఉన్నారు. ఇది టోటల్గా ఎంతమంది అప్లై చేశారు ఏందనేది. అదేవిధంగా కట్ ఆఫ్ కనుక తీసుకున్నట్లయితే మనకు last year cut off open కేటగిరీకి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ వీళ్ళందరూ కట్ ఆఫ్ మీరు తీసుకోవచ్చు. కట్ ఆఫ్ అనేది మాత్రం ఈసారి మీకు ఓసీకి అయితే 90 నుంచి 92% ఉండొచ్చు. ఈడబ్ల్యూఎస్ కూడా ఒక అంటే ప్రతి కేటగిరీకి కూడా ఒక 2 to 3% అనేది అటు ఇటు ఉండొచ్చు అనమాట. పెద్ద వేరియేషన్ అయితే ఉండకపోవచ్చు. కానీ మార్క్స్ ఏదైతే ఉందో అంటే 90%కి లాస్ట్ టైం వచ్చినటువంటి మార్క్స్ కన్నా కానీ ఈసారి ఎక్కువ మార్క్స్ రావాల్సి ఉంటుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరిగారు కాబట్టి మీకు పర్సంటేజ్ అనేది అంతే ఉండొచ్చు, కానీ మార్క్స్ మాత్రం ఎక్కువ రావాల్సి ఉంటుంది. అది కూడా చూద్దాం. ఇక్కడ మీరు చూడండి, ఈ స్లైడ్లో చూడండి, ఇక్కడ మీకు ర్యాంక్ ఎంత వచ్చింది అంటే 99.9% వచ్చినటువంటి స్టూడెంట్స్కి 2022లో ర్యాంక్ వచ్చేసి 987 వచ్చిందనమాట. 2023లో సెషన్ 1లో 99.9% వచ్చిన స్టూడెంట్స్కి ర్యాంక్ వచ్చేసి 1233 వచ్చిందనమాట. అట్లా మీరు ఒక్కొక్క పాయింట్ చూసుకోండి, 99.8కి 99.7, 6, 5, 4, 3, 2, 1 ఆర్ 99కి ఇచ్చారనమాట. ఇక్కడ 99% కనుక మీరు తీసుకున్నట్లయితే 9183. అదేవిధంగా 23లో అంటే 2023లో తీసుకున్నట్లయితే 11,750 అనమాట. అంటే ఇక్కడ దాదాపు 99.9కి 99%కి మధ్య 23లో 11,750 మెంబర్స్ ఉన్నారనమాట. ఓకే, ఎందుకంటే అక్కడ దాదాపు 11 lakhs members రాశారు కాబట్టి. ఇప్పుడు మనకు దాదాపు 12,30,000 రాస్తున్నారు కాబట్టి 99.9 పర్సెంటైల్కి 99కి మధ్య దాదాపు మీకు 11,000 to 12,000 members ఉండేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో కాబట్టి కొంచెం హ్యూజ్ కాంపిటీషన్ ఉండొచ్చు మనకి. ఇది ఏంటంటే ముందు జాగ్రత్తగా మీకు చెప్తున్న విషయం అనమాట. అట్లా మీరు చూసుకున్నట్లయితే మీకు 90 పర్సెంటైల్ వచ్చినట్లయితే దాదాపు మీ ర్యాంకు లాస్ట్ ఇయర్ 1,12,000 1,12,695 ఉందన్నమాట. ఇట్లా మీరు చూసుకోవచ్చు ఈ స్లైడ్లో మీకు ఎంత ర్యాంక్ వచ్చింది మీకు మీ పర్సంటైల్కి అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలానే మీకు ఉండే ఛాన్స్ అనేది ఉంది. అదేవిధంగా మార్క్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ మార్క్స్ కూడా మీకు ఇచ్చాను నేను. జూన్ 22లో, జూలై 22లో ఇచ్చాను మీకు. అదేవిధంగా జనవరి 23 అండ్ ఏప్రిల్ 23లో ఇచ్చాను. వాటి యొక్క యావరేజ్ కూడా ఇచ్చాను అనమాట మీకు. దాన్ని బట్టి మనకి జనవరిలో మనకి ఎన్ని మార్క్స్ వస్తే బెటర్ అనేది అంటే ఎక్స్పెక్టెడ్ మార్క్స్ అనమాట. దానికంటే 1-2 ప్లస్ are minus ఉండొచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే 99.9% అనేది జూన్ 22లో 250 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి వచ్చింది. అదే జూలై 22లో అయితే 253కి వెళ్ళిపోయింది అనమాట. అదే 99.9% 241 మార్క్స్ వచ్చిందనమాట జనవరిలో. ఏప్రిల్లో కూడా 241కే వచ్చింది. దాని తర్వాత 99% వచ్చేసరికల్లా మీకు 186 మార్క్స్, జూలైలో వచ్చేసరికల్లా 193. అంటే ఇక్కడ ఏంటంటే మొన్నటి వరకు అంటే లాస్ట్ ఇయర్ వరకు కూడా జనవరిలో తక్కువ అటెంప్ట్ ఉండేది, మనకి ఏప్రిల్లో ఎక్కువ అటెంప్ట్ ఉండేది. బట్ ఈసారి మనకి జనవరిలోనే చాలామంది ఎక్కువ మంది రాస్తున్నారు. మరి ఏప్రిల్లో ఇంకెంతమంది రాస్తున్నారని మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జనవరి అటెంప్ట్లో తక్కువ మార్కులకు కూడా మీకు మంచి పర్సంటేజ్ వచ్చింది. బట్ ఏప్రిల్ అటెంప్ట్లో కొన్ని మార్క్స్ పెరగాల్సినటువంటి అవసరం వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, 90 పర్సెంటేజ్కి లాస్ట్ ఇయర్ జనవరి అటెంప్ట్లో 82 మార్క్స్ వస్తే 90% వచ్చింది. అదే ఏప్రిల్ అటెంప్ట్లో అయితే మీకు 97 మార్క్స్కి ఓకేనా మీకు 90% వచ్చిందనమాట. సో కాబట్టి దాన్ని బట్టి అంటే ఏదైతే లాస్ట్ 2 ఇయర్స్ యొక్క పర్సంటైల్ మార్క్స్ని బట్టి ఇక్కడ మీకు యావరేజ్ కూడా ఇచ్చాను నేను, ఎంత యావరేజ్ రావాల్సి ఉంటుందని చెప్పేసి. దాంతోపాటు ఎక్కువ కాంపిటీషన్ పెరిగింది కాబట్టి మినిమం ఎక్స్పెక్టెడ్ మార్క్స్ అనేది ఇంత మీరు పెట్టుకున్నట్లయితేనే రేపు మీకు మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీకు జనవరి 2004 ఎక్స్పెక్టెడ్ మార్క్స్ అని చెప్పేసి కూడా మీకు ఇచ్చానమాట. అంటే 99.9% రావాలంటే 245 ప్లస్ ఉండాలని చెప్పేసి, 99%కి అట్లీస్ట్ 175 to 180 మధ్యలో ఉండాలని చెప్పేసి. ఇక్కడ ఎందుకు ఇక్కడ 175 to 180, 148 to 155 పెట్టానంటే మీకు జరిగేటువంటి సెషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కొన్ని టఫ్ సెషన్స్ ఉండొచ్చు, కొన్ని ఈజీ సెషన్స్ ఉండొచ్చు అనమాట. అంటే మనకి వచ్చేటువంటి పేపర్ని బట్టి కూడా, అంటే ఈజీగా ఉన్నప్పుడు ఎక్కువ మార్కులు రావాలి, టఫ్గా ఉన్నప్పుడు తక్కువ మార్కులు వచ్చినా కానీ మనకి మంచి పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. Have a nice day. All the best for your bright future.